రాష్ట్రంలోని తెలుగు లోగిళ్లలోకి సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేసింది. ప్రతి గ్రామంలో సంక్రాంతి సంబరాలు మిన్నంటుతున్నాయి. ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ ganta padmashree ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ ప్రాంగణంలో లాంఛనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని సంబరాలు ప్రారంభించారు. మహిళలు ఇంద్రధనస్సును తలపిస్తూ రంగురంగుల ముగ్గులతో సంక్రాంతి వేడుకలను జరుపుకున్నారు. తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా భోగి మంటలు, గంగిరెద్దుల విన్యాసాలు అలరించాయి. చిన్నారులకు భోగి పళ్ళు పోశారు. అందరూ ఒకచోటకు చేరి sankranti panduga నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ ganta padmashree.
మరి వాడవాడలు అయితే sankranti panduga ఘనంగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. జిల్లా కేంద్రమైన ఏలూరులో మరి జిల్లా పరిషత్ యొక్క అధికార యంత్రాంగం, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ganta padmashree ప్రసాద్ వారి ఆధ్వర్యంలో మరి ఎంతో ఘనంగా ఈ యొక్క సంక్రాంతి పండుగను మరి ఈ రోజు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క sankranti panduga సందర్భంగా కోలాటం, అదేవిధంగా హరిదాసుల సందడి, గంగిరెద్దుల సందడి, అది కాకుండా సంస్కృతి సాంప్రదాయాలకు అనువుగా ఉండే విధంగా ఈ యొక్క పండగ వాతావరణాన్ని అయితే ఇక్కడ తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ఈ యొక్క జిల్లా పరిషత్ ప్రాంగణంలో ఈ యొక్క పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది ప్రజలు, అధికార యంత్రాంగం అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క sankranti panduga సందర్భంలో భాగంగా అనేక రకాలైన కళాకారులు కూడా ఆ యొక్క ప్రదర్శన ఇవ్వడం జరిగింది. వివిధ రకాల ప్రదర్శనలతో పాటు మరి ముగ్గులు వేయడం కూడా జరిగింది. ఈ ముగ్గులు అయితే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. దీనిలో ఒక సబ్జెక్టు వచ్చే విధంగా అయితే కనుక మనకు కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సంక్రాంతి శోభ అనంగానే ముగ్గులు, పండుగలు, కోడి పందాలు, హరిదాసులు, పిండి వంటలు, ఈ విధమైనటువంటి గంగిరెద్దులు, ఈ యొక్క అనేక రకాలైన విభాగాలతో sankranti panduga ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఏనాటి నుంచో వస్తున్నటువంటి ఒక సాంప్రదాయ పండుగ. ఈ సాంప్రదాయ పండుగలో అన్ని రకాలైనటువంటి కాంకర్యాలతో చేయటం వలన మరి అంతా మంచి జరుగుతుందని, కుటుంబాలలో పిల్ల పాపలతో పాటు పాడి పంటలతో పాటు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని ఒక సాంప్రదాయమైన సాంప్రదాయంగా ఉండేటువంటి పండుగ భావించి ప్రజలందరూ కూడా కోలాహలంగా చేస్తుంటారు. ఐదు రోజుల పాటు ఈ యొక్క sankranti పండుగను ఘనంగా చేస్తున్న పరిస్థితి అయితే ఈ యొక్క గోదావరి జిల్లాలో కనబడుతుంది. sankranti పండుగ అయితే చాలా ఘనంగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వాడ వాడల ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి పల్లెల్లోనూ కూడా ఈ యొక్క sankranti పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. మహిళలు, చిన్నారులు, పురుషులు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క sankranti పండుగ శోభను కొత్త బట్టలతోటి, మరి ఈ యొక్క పిండి వంటలతోటి మరి కోలాహలంగా చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతూ ఉంటుంది. కేవలం దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడో ఉన్న పిల్లలు కూడా ఈ యొక్క sankranti పండుగ అయితే రావడం జరుగుద్ది.
విదే విదేశాల నుంచి, దూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి పిల్లలు కూడా ఈ యొక్క సంక్రాంతి పండుగ కలుసుకొని అందరూ సంయుక్తంగా సమిష్టంగా ఈ పండుగ జరుపుకుంటారు. ఈ యొక్క అంత విశేషత కలిగినటువంటి యొక్క సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకోవడం విశేషం. మన మధ్యలో మహిళ ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ, సంక్రాంతి పండుగను ఏ రకంగా చేస్తా ఉన్నారు?
సంక్రాంతి పండుగ అంటేనే అందరికీ సంబరాలు తీసుకొచ్చిన పండుగగా మనం గుర్తిస్తాము. ఎన్నో విషయాలండి. సంక్రాంతి ఒక రోజుతో జరిగే పండుగ కాదు. దగ్గర దగ్గర మనం ఒక వారం పైన మనం చేసుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది సంక్రాంతి ఒకటే. ఫస్ట్ ఫస్ట్ రైతుల పండుగ అండి ఇది. రైతులు ఏదైతే ఉందో వడ్లు అవన్నీ తీసుకొని ఆడించి ఫస్ట్గా మనం పొంగలి వండుకొని స్టార్ట్ చేస్తామండి ఈ పండుగ. ఏదైతే మనం పేడతో మనం కల్లాపు జల్లి, అది సైంటిఫిక్గా కూడా ఎటువంటి రోగాలు కానీ ఎటువంటి వైరస్లు కానీ సోకకుండా ఉంటాయని మన పెద్దలు మనకి చెప్పారండి. ఇటువంటి సాంప్రదాయమైన పండుగలు మనం చేసుకోవాలి, మన తర్వాత తరాలకు కూడా మనం చెప్పాలని ఇవన్నీ చేయడం జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ మనకి హరిదాసులతోనే మనం మేల్కొంటాము, హరిదాసుల రాకతో. తర్వాత మన బసవన్న రావడం, తర్వాత భోగి మంటల్లో ఏంటంటే మనకున్న కోపాన్ని కానీ ద్వేషాన్ని కానీ అహంకారం కానీ అటువంటి ఏమన్నా ఉన్నా ఆ మంటల్లో పడవేసేసి ఇంకా మనం వెలుగుతో అందరం కూడా వెలుగుల పండగగా కూడా చేసుకుంటామండి సంక్రాంతి. ఆడవాళ్ళందరం కూడా పక్కన వాళ్ళు అవి ఏం ముగ్గేస్తారు అంతకన్నా మంచి ముగ్గు వేయాలని ఇంకా మేము వేయడం జరుగుతుంది.
పోటీ పడుతూ
పోటీ పోటీ పడుతూ వేస్తూ ఉంటామండి. మన జీవితాలు ఎలా ఉండాలంటే రంగులమయంగా ఉండాలన్న దానికి సైంటిఫిక్గా మనం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.